ఈ చిల్లర మల్లర కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు హరీష్ రావు గారి మీద మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడే కంటే ముందు హరీష్ రావు గారు ఎంత పనిచేస్తారో తన దగ్గర నుంచి పని నేర్చుకోవాలి తప్పితే పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊకునే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ చిల్లర మల్లర మాటలు మాట్లాడే కాంగ్రెస్ పార్టీ నాయకులది నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. దీంతో పాటు ఇవాళ మీరు అనుకుంటారు కావచ్చు, బిడ్డ ఇచ్చిపెడతాము, మీరేదో మాట్లాడితే గొంతు ఎక్కువ ఎక్కువ ఒరితే ఏమో అయిపోతే అని. మీకు చెప్తా ఉన్నాం, మీరు మాట్లాడితే ఎవడు ఇక్కడ భయపడేటోడు లేడు. మేము మీరు ప్రజలకి హామీ ఇచ్చిన ప్రతి మాటని ఖచ్చితంగా మీ హామీలని నెరవేర్చే వరకు మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన గర్జిస్తాం. మీకు ఏడు చెర్ల నీళ్లు తాగిస్తాం ఇంప్లిమెంట్ చేయకపోతే. మీకు భయపడే ప్రసక్తి లేదు. ఇలా మీరు ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని వంద రోజుల లోపల ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఇవాళ ఆరు నెలలైనా కూడా ఇవాళ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఇలా ఆరు గ్యారెంటీలు వీళ్ళు నెరవేర్చేది దేవునికి ఎరుక. కానీ ఈ ఆరు నెలల మాత్రం ఆరు స్కాములు చేసింది మాత్రం యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.